అందరికీ జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు చంద్రుడికి ఆతిథ్యం ఇచ్చే ప్లేస్ ఇది. ఇది తుని ప్రాంతంలో, అంటే గౌరవనీయులైన మాజీ ఆర్థిక శాఖ మంత్రులు, మాజీ శాసనసభ స్పీకర్ గారైన యనమల రామకృష్ణుడు గారి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. మొత్తం ఈ జిల్లా నుంచి, కాకినాడ జిల్లా నుంచి దాదాపుగా ఒక రెండు లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు లక్షల మందికి సరిపడగా ఆల్రెడీ ఏర్పాట్లు ఏర్పాట్లు కూడా చూపించండి. అసలు యువగళం నవశకం మీటింగ్ అద్భుతంగా జరిగిందండి. దాదాపు ఆరు ఏడు లక్షల మంది వస్తారు. సేమ్ ఇక్కడ కూడా అంతే ప్లేస్ని పెద్దలు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది చాలా తక్కువ సమయంలో. పైగా పండగ సమయం, అందరూ పండగ మూమెంట్లో ఉన్నా సరే ఇంత యాక్టివ్గా పనులు, ఏదో యుద్ధ ప్రాతిపదికన అంటారు కదా, యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ముఖ్య పాత్ర పోషించేది యనమల రామకృష్ణుడు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, మహా మేధావి. నిజంగా ఆయన కాకినాడ జిల్లా వాసులు కావటం, ఆ జిల్లా వాసులుగా మేము ఎంతో ఎంతో గర్వపడతాను నేనైతే. అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు, ఆయన మనకి ఇక్కడ హోంశాఖ మంత్రి చేశారు. ఆయన కూడా కాకినాడ జిల్లాలోనే ఉన్న వ్యక్తి అవటం అందరికీ సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి పర్యవేక్షకులుగా సీనియర్ నాయకులు బండారు సత్యనారాయణమూర్తి గారు, వీరంతా పెద్దలంతా ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు. మొత్తం ఏర్పాట్లన్నీ చూసి జస్ట్ ఇప్పుడు వారు బయటకు వెళ్ళడం జరిగిందట. అలాగే ఏడు నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, ముఖ్యంగా ఈ మీటింగ్ జరుగుతున్న ఈ ప్రాంతానికి సంబంధించి దివ్య గారు, యనమల దివ్య గారు, యనమల దివ్య గారు వారి కార్యకర్తలు, అలాగే యనమల కృష్ణుడు గారు, కృష్ణుడు గారు పవర్ఫుల్ లీడరు. ఆయన మాట మైక్ అందుకున్నారంటే శత్రు గుండెల్లో దడబుట్టించే నాయకులైన ఆయన కానీ, ఇక కాకినాడ అర్బన్ నుంచి కొండబాబు గారు కానీ, కాకినాడ రూరల్ నుంచి ఏడుగురు సభ్యులు ఉన్నారు. ఆ ఏడుగురు సభ్యుల దగ్గర నుండి పెద్దాపురం రాజప్ప గారు, అలాగే పిఠాపురం వర్మ గారు, ప్రత్తిపాడు నుంచి వరుపుల సత్యప్రభ గారు, రాజా గారి వైఫ్, లేట్ గొప్ప నాయకులు వరుపుల రాజా గారు, ఆయన మన దూరం అయ్యారు. అలాగే పార్లమెంట్ అధ్యక్షులు ముఖ్యంగా యువ నాయకులు డేరింగ్ అండ్ డాషింగ్ జ్యోతుల నవీన్ గారు, వీరంతా నిజంగా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేశారండి. జనం కూడా చంద్రబాబు నాయుడు గారిని చూడడానికి ఉరకలేసేస్తున్నారండి. ఆయన మొట్టమొదటిసారి రావటం ఇక్కడికి, అది కూడా ఇంకోటి ఏంటంటే పండగ ముందే వచ్చినట్టు ఉందండి మా ప్రాంతానికి. సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టు అంత ఏర్పాట్లు కానీ ఒక ఒక సంబరం, ఒక సంబరాలకు సంబంధించిన ఏర్పాట్లులాగా ఇక్కడ జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలు. మొత్తం అందరూ కూడా హృదయపూర్వకంగా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. రేపు ఆ నిండు చంద్రుని చూడడానికి కాకినాడ జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ తరలి రావాల్సిందిగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఇది ఏరియా కూడా మీకు కనబడి చాలా ఈజీగా కాగా తుని రూరల్ పోలీస్ స్టేషన్ అండి. అది రోడ్డు మీద మనకి నేషనల్ హైవే మీద రూరల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. రూరల్ పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత కొంచెం రైట్ తీసుకుంటే అక్కడ రైల్వే గేట్ ఉంటుంది. దాని నుంచి ఇలా లోపలికి జస్ట్ మీరు అక్కడ దాకొస్తే ఈ సంబరం, ఈ శబ్దాలు ఇవే ధూమ్ధామ్ అయిపోయేలాగా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ క్యాడర్ నాయకులు వారు సొంత ఇంట్లో కార్యక్రమం అన్నట్టు, వారి సొంత ఇంట్లో పెళ్లి, సొంత ఇంట్లో ఏదన్నా ఒక బర్త్డే ఫంక్షన్ అన్నట్టు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి ఏర్పాట్లు చేయటం. వాళ్ళు పాపం నిన్న నుంచి ఇప్పుడంతా కూడా అదే వర్క్ లో ఉన్నారు. పండగైనా కానీ ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడ కూడా యువ నాయకులు మనకి ఇప్పటి వరకు ఆ కృష్ణుడు గారు అబ్బాయి శివరామ్ గారు అందుబాటులో ఉన్నారు. అలాగే శేషగిరిరావు గారు, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ వీరంతా కూడా రెండేసార్లు మూడోసార్లు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు చేసిన సీనియర్ లీడర్స్ ఈ రోజున ఈ కార్యక్రమం పర్యవేక్షణ జరుగుతుంది. అలాగే కాకినాడ జిల్లా నుంచి చాలా మంది జనం ఆల్రెడీ మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని స్వచ్ఛందంగా బయలుదేరి వచ్చేవాళ్ళే దాదాపు తక్కువ అంటే రెండు లక్షల మంది రేపు వచ్చేలాగా ఉన్నారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మిస్ అవ్వకండి. ఆ రెండు లక్షల మంది వెళ్తున్నారు కదా మనం ఎందుకు అనుకోకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రేపు సరదాగా పండగ సెలబ్రేషన్ కన్నట్టు వస్తే నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు, ఆయన ఏం చేయబోతున్నాడు అనేది మనందరం కూడా క్లియర్గా అర్థమవుతుంది. మనం తీసుకెళ్లి ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. అది చూపించండి. అలాగే స్టేజ్ కూడా చాలా పెద్ద స్టేజ్ ఏర్పాటు చేశారండి.
మరి మైక్లో మాట్లాడాలి. మరి
పైన పనిచేస్తున్నారు.